నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. హైడ్రా, ఇప్పుడు ఈ పేరు చెప్తే తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ వణికిపోతున్నారు. ఇప్పుడు తెలంగాణలో ఈ పేరు సంచలనంగా మారింది, పెను ప్రకంపనలు సృష్టిస్తోంది. మరోవైపు హైదరాబాద్లో ఉన్నటువంటి రియల్టర్లందరినీ కూడా ఇవాళ హైడ్రా వణికిస్తుందని చెప్పుకోవాలి. అంటే అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తోంది హైడ్రా. ఇదే సమయంలో హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగం పైన కూడా పెను ప్రభావం స్పష్టంగా చూపిస్తోంది హైడ్రా. మరి ఖచ్చితంగా స్థలాలు కానీ ఇళ్ల కొనుగోళ్లు, అమ్మకాలు తగ్గిపోయినటువంటి నేపథ్యంలో దాని ఫలితం ఇవాళ రిజర్వే రిజిస్ట్రేషన్లు కూడా పూర్తి స్థాయిలో పడిపోయినటువంటి నేపథ్యం తెలంగాణలో క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుంది. మరి ఖచ్చితంగా కూడా ప్రభుత్వానికి రిజిస్ట్రేషన్ ద్వారా వచ్చే ఆదాయం గణనీయంగా తగ్గిపోయింది హైడ్రా ద్వారా. మరి ప్రభుత్వం ఏం చేయబోతోంది? మరి అంటే ఆర్థికంగా తెలంగాణ ప్రభుత్వం అసలే అంతంత మాత్రం ఉన్నటువంటి పరిస్థితిలో పెద్ద పెను సవాళ్లు తెలంగాణ ప్రభుత్వం ఎదుర్కోబోతుంది, ఆర్థిక కష్టాలను ఎదుర్కొంటోంది. ఇదే సమయంలో రాష్ట్ర ఖజానాకు కూడా నిధులు తెచ్చిపెట్టే హైదరాబాద్ రిజిస్ట్రేషన్లు కూడా ఇవాళ అమాంతం తగ్గిపోయినటువంటి పరిస్థితి. అంటే ప్రస్తుతం హైదరాబాద్లో చెరువుల ఆక్రమణలకు సంబంధించినటువంటి నిర్మాణాలను తీసుకొచ్చి పెద్ద ఎత్తున కూలుస్తోంది, దాని కూల్చివేతలు భారీ ప్రభావం చూపుతోంది. మరి హైదరాబాద్ హైడ్రా రియల్ ఎస్టేట్ బిజినెస్ను ఖచ్చితంగా షేక్ చేస్తుందని చెప్పుకోవాలి. ఇక రిజిస్ట్రేషన్ల సంఖ్య తగ్గిపోయినటువంటి నేపథ్యంలో దానికి వైస్ వర్సగా ఉండే ఆదాయం కూడా పడిపోయింది. అంటే జూలైతో పోలిస్తే ఆగస్టులో స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖలో ఆదాయం దాదాపుగా నాలుగు వందల పన్నెండు కోట్లు తగ్గింది. మరి హైదరాబాద్లో భూములు, ఇళ్ల కొనుగోళ్లు దారుణాది దారుణంగా పడిపోతున్నటువంటి నేపథ్యంలో రియల్టర్లందరూ ఇవాళ గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి. హైదరాబాద్తో పాటుగా శివారు ప్రాంతాలు కలిసి ఏకంగా మూడు వందల ముప్పై కోట్ల రాబడి తగ్గినటువంటి నేపథ్యం. అంటే రాష్ట్ర వ్యాప్తంగా నష్టంలో ఎనభై శాతం ఇక్కడే నమోదైంది. హైడ్రా దూకుడుతో ఖచ్చితంగా రియల్ వ్యాపారులు వాళ్ళు టెన్షన్ పడుతున్నారు, ప్యానిక్ అవుతున్నటువంటి సిచ్యువేషన్స్. అంటే ప్రభుత్వం గణాంకాల ప్రకారం జూలై నెలలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష ముప్పై మూడు వేల నాలుగు వందల ఎనిమిది డాక్యుమెంట్లు రిజిస్టర్ అయినాయి. దీంతో ఖజానాకు వచ్చినటువంటి అమౌంట్ చూసుకుంటే ఒక వెయ్యి మూడు వందల పద్దెనిమిది పాయింట్ ఎనభై ఒక్క కోట్ల ఆదాయం వచ్చింది. అత్యధికంగా రంగారెడ్డి జిల్లాలో ఐదు వందల తొమ్మిది కోట్ల రాబడి నమోదైంది. మరి ఇక ఆగస్టు నెలలో రిజిస్ట్రేషన్ల సంఖ్య రాబడి గణనీయంగా పడిపోయినటువంటి నేపథ్యం. అంటే గత నెలలో కేవలం ఎనభై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఐదు డాక్యుమెంట్లు రిజిస్టర్ కాగా తొమ్మిది వందల ఆరు కోట్లు ఆదాయం మాత్రమే వచ్చింది. అదే నలభై మూడు వేల ఎనిమిది వందల ఇరవై రెండు రిజిస్ట్రేషన్లు తగ్గాయి. అంటే జూలైతో పోలిస్తే ఖచ్చితంగా ముప్పై రెండు శాతం ఇవాళ పడిపోయినటువంటి పరిస్థితి. అంటే ఆదాయం కూడా నాలుగు వందల పన్నెండు పాయింట్ ఇరవై నాలుగు కోట్లు, అంటే జూలైతో పోలిస్తే ముప్పై ఒక్క శాతం ఆదాయం కూడా తగ్గిపోయినట్టుగా గణాంకాలు చూస్తుంటే స్పష్టంగా ఇవాళ స్టాటిస్టికల్ డేటాను బట్టి మనం అనలైజ్ చేసుకోవాలి. మరి రాష్ట్ర స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖకు ప్రధాన ఆదాయ వనరుగా ఉన్నటువంటి గ్రేటర్ జిల్లాలే దానికి మూలమని చెప్పాలి. మరి ఆ జిల్లాలో ఎనభై శాతం ఆదాయం వస్తుంటుంది. అట్లాంటిది రిజిస్ట్రేషన్ల సంఖ్య దాదాపుగా ఇరవై వేలు పడిపోతే ఖచ్చితంగా మూడు వందల ముప్పై కోట్ల రాబడి తగ్గింది. మరి నష్టపోయినటువంటి ఆదాయం భర్తీకి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేది ఇప్పుడు అందరి మధ్యలో ఆసక్తికరంగా మెదులుతున్నటువంటి ప్రశ్న. మరోవైపు హైడ్రా దూకుడుకు కూడా కొంత వాస్తవానికి సామాన్య మధ్యతరగతి ప్రజలందరూ కూడా ఇవాళ ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళ నివాస గృహాలు ఎవరైతే ఆక్యుపెన్సీలో ఉంటారో వాటిని కూల్చబోమంటూ రంగనాథ్ కూడా కీలక ప్రకటన చేసినటువంటి నేపథ్యంలో ఇక నెక్స్ట్ అనాక్యుపైడ్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి భవనాలు కూల్చివేతలే తదుపరి ఉంటాయని ప్రకటించినప్పటి నుంచి కూడా రియల్టర్లలో మరింత టెన్షన్ కొంత మొదలైంది, వణుకు మొదలైంది. ఇక లేఅవుట్లు కానీ లేకుంటే కట్టే పరిస్థితి లేకుండా ఉంది. ఇట్లా పెద్ద ఎత్తున రియల్ రంగం పైన ఇవాళ హైడ్రా ప్రభావం పూర్తి స్థాయిలో పడుతున్నట్టుగా పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ప్రభుత్వం మరి ఆచితూచి అడుగులేస్తుందా? ఎందుకంటే అప్పటికే గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులన్నీ కూడా ఇవాళ రేవంత్ రెడ్డి వడ్డీలు కట్టడానికి కూడా వస్తున్నటువంటి ఆదాయం సరిపోనటువంటి క్రమంలో మూలిగే నక్క మీద తాటిపండు పడినటువంటి చందాన ఇవాళ హైడ్రా పెద్ద ఎత్తున హైదరాబాద్ తెలంగాణ మీద ఇంపాక్ట్ చూపించడం, మరోవైపు సాక్షాత్ మంత్రిగా ఉన్నటువంటి ఏదైతే స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి రెవెన్యూ మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఈ ప్రభుత్వం దగ్గర ముప్పై ఒక్క వేల కోట్లు ఏదైతే రైతు రుణమాఫీకి ప్రకటించిందో అవసరం ఉందో అది ఖర్చు పెట్టలేనటువంటి పరిస్థితిలో ఉంది అని ఆయనే స్వయంగా బహిరంగంగా స్టేజ్ మీద తాజాగా జర్నలిస్టులకు సంబంధించినటువంటి కార్యక్రమంలో మాట్లాడినటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఆర్థిక పరంగా ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొంటోంది, మరింత అప్పుల ఊబిలో పడేందుకు ఈ హైడ్రా కూడా ఒక కారణమయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. For more videos please watch hashtag U.